ఆషాఢం ఆఫర్ మంచి మంచి శారీస్ ఇవి, బాక్స్ శారీస్. ఇది మీకు ఓన్లీ ఆషాఢం ఆఫర్ కాబట్టి మూడు వందల రూపాయలకే ఇచ్చేస్తున్నా. మంచి షిఫాన్ క్లాత్ ఇది, స్మూత్గా చాలా బాగుంది, వెయిట్లెస్ షిఫాన్ ఇది. బ్లాక్ కలర్లో మీకు ఈ బార్డర్ వచ్చింది. చాలా చాలా ఎక్సలెంట్ కలర్ ఇది. ఎంత బాగుంది చూసారు కదా, క్లాత్ ఇంకా బాగుంటుంది. ఇది ఓన్లీ మీకు మూడు వందల రూపాయలకు మాత్రమే దొరుకుతుంది ఇక్కడ Aruna's Collectionsలో. ఇంకా దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది ఒకటి, అది షిఫాన్ కదా, ఇది జార్జెట్ అనమాట. ఇంకా మనకి దీంట్లో కూడా కలర్స్ చాలా దొరుకుతాయి. ఇది కూడా మీకు ఓన్లీ మూడు వందల రూపాయలకు వచ్చేస్తుంది. ఇంత మంచి శారీ చూడండి ఎంత బాగుంది అసలు కదా, పెద్ద పెద్ద లీవ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఇది మీకు ఓన్లీ ఆషాఢం ఆఫర్ కాబట్టి మూడు వందల రూపాయలు మాత్రమే. Aruna's Collectionsలో ఓన్లీ మూడు వందల రూపాయలు, త్రీ హండ్రెడ్కి మాత్రమే లభిస్తుంది ఈ చీర. ఇంకా మీకు దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, దాంట్లో మంచి మంచి ఇంకా కలర్స్ చూసారు కదా, మంచి కలర్స్ ఉన్నాయి. ఇంకా ఇదిగో ఎల్లో, ఇది చూసారు ఎంత బాగుందో అసలు. మూడు వందలకి ఎక్కడైనా వస్తుందా? మా Aruna's Collectionsలో మాత్రమే వస్తుంది. ఆషాఢం కాబట్టి, ఆషాఢం అమ్మవారి పూజలు కాబట్టి మంచి ప్రైస్కి మంచి క్లాత్ మంచి శారీ వస్తుంది మీకు. మంచి మంచి కొత్త కొత్త శారీస్, అందమైన శారీస్ కట్టుకొని అమ్మవారిని పూజించండి. అంతా మంచి జరగాలని కోరుకోండి. అప్పుడు మాకు అంతా మంచి జరుగుతుంది, మాకు కస్టమర్స్ బాగా ఎక్కువ అవుతారు కాబట్టి. దాంట్లో ఇంకా ఎంత బ్యూటిఫుల్ కలర్స్. ఇవే కాకుండా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఇది కట్టుకుంటే అందంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. మాకు కస్టమర్స్ బాగా వస్తే మేము ఆనందంగా ఉండొచ్చు. అందరం కలిసి ఆషాఢంలో అమ్మవారిని ఇష్టంగా కొలుచుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి.